Hi guys, welcome to my YouTube channel. ఏంటి ఏమో చేస్తుందని చూస్తున్నా. ఫస్ట్ అయితే నేను వీడియో తీద్దామని అయితే అనుకోలేదు.
శారీ
డ్రేపింగ్ అయ్యాక నాకు గుర్తొచ్చింది, అయ్యో వీడియో తీయలేదే అని. సో హెయిర్ స్టైల్ స్టార్ట్ చేశాకైతే వీడియో స్టార్ట్ చేశాను. అసలు ఏం చేస్తున్నాను, ఏం లుక్ రెడీ చేస్తున్నాను అనుకుంటున్నారా? తిను అయితే అక్క వాళ్ళ పాప. చిన్నప్పటి నుంచి నేనే రెడీ చేస్తా తినకి అండ్ అమ్ములుకి పెద్దమ్మాయి. సో ఇవాళ అయితే వాళ్ళకి ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ అవుతున్నాయి.
సో అంట స్కూల్లో
jhansi lakshmibai look కావాలి అంటే ఏదో ట్రై చేద్దాంలే అని చెప్పి అయితే స్టార్ట్ ఫైనల్ గా చూస్తే నాకైతే అసలు నేనేనా ఇంత మంచిగా రెడీ చేసింది అనుకున్నా.
చేసా.
శారీ డ్రేపింగ్ అయితే అసలు వేరే వచ్చింది. నేను ఎప్పుడు ఇట్లాంటి శారీ డ్రేపింగ్ చేయలేదు. నార్మల్గా కాకుండా వాళ్ళకి ధోతి టైప్ శారీ డ్రేప్ చేయాలంటే అలానే చేసా యూట్యూబ్లో చూసుకుంటా. బట్ వీడియో తీయడం అయితే మర్చిపోయా. ఈ లుక్కి హెయిర్ స్టైల్ మాత్రం కొప్పు ఉండాలి. సో వెనకాల అల్లి దాన్ని కొప్పులాగా పెట్టి యూపిన్స్తో సెక్యూర్ అయితే చేసిన.
సో
మేకప్ అంటే మేకప్ ఏం లేదు, just compact, eyeliner, kajal, eyelashes and బొట్టు మాత్రం డిఫరెంట్గా ఉంటుంది కదా, సో అది అయితే ట్రై చేసా.
బొట్టు కూడా సో
పర్ఫెక్ట్గా కరెక్ట్ వచ్చింది. ఇంకా జ్యువెలరీ అవన్నీ అయితే సెట్ చేస్తున్నా. అండ్ కొప్పుకి మంచిగా ఫ్లవర్స్తో కొంచెం డెకోర్ చేస్తున్నా. ఏం చేసినా కూడా ఫినిషింగ్ మాత్రం బాగుండాలి అనుకున్నా. అండ్ నాకు చిన్నప్పటి నుంచి ఇట్లా రెడీ చేయడం ఇవన్నీ నాకు చాలా ఇంట్రెస్ట్.
నా
ఎందుకో నేనే రెడీ చేస్తుండే చిన్నప్పటి నుంచి వీళ్ళిద్దరిని మాత్రం హెయిర్ స్టైల్స్ డైలీ అన్ని ప్రతి ఒక్కటి నేనే చేస్తుండే.
తెలీదు. యా
మొత్తం రెడీ అయ్యాక ఫైనల్ లుక్ మాత్రం ఇది. ఎంత నచ్చిందో నాకైతే. శారీ డ్రేపింగ్ చాలా నచ్చింది. ఫస్ట్ టైం కానీ పర్ఫెక్ట్గా వచ్చింది.
మీకు
ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంతే, ఇంకా వీడియో బాయ్.